Good morning, జై హింద్. ఈరోజు మార్నింగ్ వార్మింగ్ అప్ అవుతుంది. ఫైవ్ ఫార్టీ ఫైవ్కి స్టార్ట్ అయింది. Ready, start. Good morning, జై హింద్. Welcome to yuva sainik defence academy, Shadnagar. నేను మీ కోచ్ గిరి, నేషనల్ అథ్లెట్. మనకు వార్మింగ్ అప్ అనే వార్మింగ్ అప్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం స్టడింగ్స్లో ఉన్నాం. స్టడింగ్స్ ఫైవ్ స్టడింగ్స్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనకి ఇప్పుడు training ఉంటుందండి. కొత్తగా వచ్చే ఇప్పుడు వచ్చే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అకాడమీకి తొందర రండి. ఎందుకంటే ఈ వర్షాకాలం కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, క్లైమేట్ చేంజ్ అవుతుంది. ఇంకొక ఫిఫ్టీన్ డేస్ అయితే ఫుల్ వర్షాలు స్టార్ట్ అవుతాయి. అప్పుడు training అనేది ఓ జరుగుతుందో జరగదు. మీ యొక్క ఈ టైమింగ్స్ అనేది సరిగా రావు. ఇప్పుడు మనకు ఆర్మీ ఈవెంట్ పెట్టేది కూడా వర్షాకాలంలోనే పెడతాడు. వర్షాలు ఉంటాయి, ఫుల్ వర్షాలు ఉంటాయి. ఆ టైంలోనే స్టార్ట్ అవుతుంది మనకు ఆర్మీ ఈవెంట్స్ పెట్టేది కూడా. మీరు ఇప్పుడు కూడా కరెక్ట్ చేస్తేనే అప్పటికి మంచి టైమింగ్స్ చేయగలరు, బెటర్ టైమింగ్స్ ఇస్తారు. నా సజెషన్ ఏంటంటే ఇప్పుడే స్టార్ట్ చేయండి. ఆల్రెడీ ఫైవ్ మంత్సే టైం ఉంది. ఫైవ్ మంత్స్లో మనము training స్ట్రెంథనింగ్ చేయాలన్నా, ఎండ్యూరెన్స్ ఎండ్యూరెన్స్ చేయాలన్నా, training షెడ్యూల్ పట్టుకోవాలన్నా సిక్స్ హండ్రెడ్ మీటర్ది అది ఆలోచన చేసి వీలైన తొందరగా అకాడమీలోకి వచ్చి ప్రాక్టీస్ చేయండి. Okay, thank you all, thank you for watching. జై హింద్. ఈ ఫోర్ హండ్రెడ్ మీటర్ ట్రాక్ ఉంటుంది, సోలో గ్రౌండ్ ఉంటుంది చూడండి. ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు మన గ్రౌండ్లో. ఓన్లీ మన ఇప్పుడు training కి వచ్చిన పిల్లలు, మన అకాడమీకి వచ్చిన అబ్బాయిలు మాత్రమే training చేస్తున్నారు, ఇక్కడ ప్రాక్టీస్ చేస్తున్నారు. ఎలాంటి ఇబ్బంది ఉండదన్నమాట. ఇక్కడ ఇలా నీట్గా ఉంటుంది చూడండి. ఇది ఇట్లా ఇలా ఉంటుంది చూడండి. ఎంత ఫోర్ హండ్రెడ్ ట్రాక్ ఇది. ఆ సజెషన్ ఏంటంటే అకాడమీకి తొందర వచ్చి ప్రాక్టీస్ అనేది మొదలు పెట్టాలి. ఇంకా మీరు ఇంటికాడనే ఉండి ఇంకా టైం పాస్ చేస్తామంటే మాత్రం ఈసారి కూడా జాబ్ మిస్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఓకేనా? కంటిన్యూ కంటిన్యూ ఫాస్ట్గా స్పీడ్ చేయాలి మా. One two three four five. Next one, స్పీడ్గా స్పీడ్గా. One two three four five. Back stretching, good. ఇంకో సెట్, ఇంకో సెట్, ఇంకోటి ఉన్నాయి, ఇంకా రెండు ఉన్నాయి సెట్లు. One two three four five, stretch స్పీడ్గా. బ్యాక్ చూడాలి. అరే గుడ్, అది చూసుకొని చేయండి. నడుము కొంచెం కలుక్కుమంటుంది, నొప్పి లేస్తుంది బ్యాక్. అయిపోయినాయి ఫైవ్ సెట్స్. షర్ట్.
Height, leg height రావాలి. హ్యాండ్ టో టచ్ క్లియర్ ఉండాలి. వెరీ శబాష్. స్టార్ట్. హరి హెడ్ అప్ చేయి. గుడ్. శ్రీకాంత్ డౌన్ బాడీ, కమ్మర్ స్ట్రేట్ చేయి, కమ్మర్ స్ట్రేట్ పెట్టు పైకి. అది స్ట్రేట్ నిలబడు, కింద లెగ్ కరెక్ట్ పెట్టు, స్టాండింగ్ కరెక్ట్ తీసుకో. Good. Speed. Set. Running stand తీసుకోండి. రన్నింగ్ స్టాండ్ మూమెంట్. రన్నింగ్ చేసేటప్పుడు ఎలా ఉంటారో అలా ఉండండి. బ్యాక్ లెగ్ పోవద్దు, కరెక్ట్ ఉండాలి. అది స్పీడ్ చేయాలి. స్పీడు స్పీడు షోల్డర్ టైట్ పట్టదు, ఫ్రీ పెట్టి స్పీడు స్పీడ్ చెక్ చేయాలి. స్పీడ్ మూమెంట్ ఉండాలి. స్వింగ్ స్వింగ్ అనేది స్పీడ్ ఉండాలి. గుడ్. స్పీడ్ స్పీడ్ నైస్, శబాష్. ఇంకా స్పీడు, స్పీడ్గా హ్యాండ్ హ్యాండ్ స్వింగ్ చేయాలి. గుడ్. స్పీడ్, ఓయ్ స్పీడ్ చెయ్యి. Ten seconds only. Speed speed, hand movement hand movement hand movement, leg movement, speed. Back, hand back అనాలి. గుడ్. ఇప్పుడు మనకి ఈరోజు training అనేది ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. వార్మింగ్ అప్ కంప్లీట్ కంప్లీట్ అయింది. ఈరోజు training మండే రోజు training స్టార్ట్ అయింది. ఇప్పుడు మండే రోజు training ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. training అనేది ఇప్పుడు చేయాల్సి ఉంటుంది. సరే, ఇప్పుడు టైమింగ్స్ నేను ఒక టైం చెప్తా. నా టైం ఫాలో అవుతారా, మీ టైం ఫాలో అవుతారా? ఆప్షన్ మీకే ఇస్తున్నా.
ఫస్ట్ టైం సార్, మా టైమే చేస్తున్నాం సార్.
మీ టైం చేసుకుంటారా? ఇలా టైం చేస్తారంట. సరే, ఎంత టైం చేస్తారు? నాన్ స్టాప్ రన్ ఉంటుంది, ఆపకుండా రన్ చేయాలి. ఎంత టైం చేస్తారు చెప్పండి.
Ten minutes ten minutes.
Ten minutes ఆపకుండా మాట మీద నిలబడాలి. మరి పక్కా నిలబడతారుగా. చూడండి, ఇక వీళ్ళు టెన్ మినిట్స్ అంట. చూద్దాం మరి మాట మీద నిలబడతారు లేదా చూద్దాం. సెట్, టైం స్టార్ట్ చేస్తున్నా. ఈ టైమర్ ఫోర్ హండ్రెడ్ ట్రాక్ అండి, మన చాలా స్మూత్ ఉంటుంది గ్రౌండ్. చూడండి ఇక ఇంత ఇంత స్మూత్ ఉంటుంది చూడండి. ఇక కాలుతో కొడితేనే ఇట్లా స్మూత్ వెళ్ళిపోతుంది మట్టి, అంత స్మూత్ ఉంటుంది.
రావాలి రావాలి ఫాస్ట్గా. టైం బ్యాక్ వెళ్ళిపోతుంది. టైం బ్యాక్ కాదు, ముందుకు వెళ్ళిపోతుంది, చాలా స్పీడ్ వెళ్ళిపోతుంది. టూ రౌండ్స్ నాలుగు నిమిషాల పద్నాలుగు సెకండ్లు. ఈ నా పద్నాలుగు సెకండ్లు ఎందుకు వచ్చింది ఈ రౌండ్కి? ఫస్ట్ రౌండ్ స్పీడ్ ఎందుకు వెళ్ళింది మరి? వెళ్ళాలి. అటు ఇటు చూడండి ఎట్లా దొల్లుతుండ్రో చూడండి. వన్ టూ రౌండ్స్కే అయిపోయి అయిపోయింది ఒకటి. మీరే కమిట్మెంట్ ఇచ్చిండ్రు టెన్ మినిట్స్ నాన్ స్టాప్ చేస్తామని. ఫైవ్ మినిట్స్ అయిపోయింది. ఆర్మీ అంటే నీ ప్యాషన్ అని చెప్పినావు, నువ్వు ఆగిపోతే ఎట్లా? నీ ప్యాషన్ని సగ ఫుల్ఫిల్ చేసుకుంటావా? చేసుకుంటే మళ్ళీ ఆగొద్దు. వెరీ గుడ్, ఫినిష్ చేయి, ఫినిష్ చేయి, చాలు, ఆపకుండా ఫినిష్ చేయి. స్లో అయినా పర్వాలేదు, ఫినిష్ చెయ్యు Sai. Ten minutes thirty three thirty four seconds complete అవుతుంది చూడండి. ఇప్పుడు ఫినిషింగ్లో ఉన్నారు వీళ్ళు. గుడ్, శబాస్. పల్స్ పట్టుకోండి. లేయి లేయి లేయి, పడిపోకు, లేయి. నిల్ నిల్చో నిల్చో నిల్చో. పల్స్ పట్టుకో, రెడీ. ఓయ్ పల్స్ పట్టు.